Welcome to Varna audio stories. Ninnu Kori, a pure romantic love story part two. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. తలచి తలచి తెచ్చుకున్న జ్వరం, తండ్రికి మొదటిసారి అబద్ధం చెప్పే పరిస్థితి తనకు వచ్చినందుకు లోపల అంతకన్నా పదింతలు ఎక్కువ బాధ ఫీలవుతోంది రాధిక. తొందరగా రావాలని కంగారు పడ్డావా? కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదమ్మా, నొప్పిగా ఉందా? కాస్త నెమ్మదిగా రావచ్చు కదా. చేతికైనా చిన్న చిన్న గాయాలను చూస్తూ బాధగా అడుగుతారు ఆయన. నాన్న పర్వాలేదు, చిన్న దెబ్బలే, ఏం కాదు, మీరు బాధపడకండి, తగ్గిపోతాయి, ఇవిగో టాబ్లెట్స్, డబ్బులు అంటూ తండ్రికి నెమ్మదిగా చెప్తూ రావుగారి చేతిలో వాటిని పెడుతుంది రాధిక. రావుగారు అప్పటికే తీసుకుని వచ్చిన టిఫిన్ ఓపెన్ చేసి రాధికకి తినిపిస్తూ చుట్టూతా చూస్తూ ఉంటారు, మెడికల్ షాప్స్ ఏమైనా ఉన్నాయేమో అని. అది గమనించిన రాధిక, నాన్న ఏం చూస్తున్నారు? షాప్స్ అన్నీ ఓపెన్ చేసి లేవు, ఏమైనా కావాలా అని తండ్రి ముఖంలో కనిపిస్తున్న ఇబ్బందిని చూస్తూ సందేహంగా అడుగుతుంది. లేదమ్మా, మెడికల్ షాప్ కోసం చూస్తున్నా, నీకు గాయాలకి ఏమన్నా తీసుకొద్దామని, ఒకసారి వెళ్ళి చూసొస్తాను. రాధిక అనుమానాన్ని నిజం చేస్తూ ఆయన అదే సమాధానం చెప్పేసరికి తెలియకుండానే టెన్షన్ స్టార్ట్ అయింది రాధికలో. నేను వెళ్ళిన వైపు షాప్స్ ఏమీ లేవు, ఇప్పుడు మీరెక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, పర్వాలేదు నాన్నా. తండ్రి ఇప్పుడు వెళ్లడం ఇష్టపడక వెళ్తే మళ్ళీ ఒంటరిగా ఉండాలని భయపడుతూ ఆయనకు సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తుంది రాధిక. ఇటు పక్కా ఏమైనా ఉన్నాయేమోనని చూసొస్తాన్రా అన్న ఆయనకి కనీసం గీరుకుపోయిన గాయాలకి ఆయింట్మెంట్ అన్నా తీసుకొద్దామన్న ఆలోచన. నువ్వు ఇక్కడే కూర్చో తల్లి అని లేచి వెళ్లబోతున్న కృష్ణారావు గారిని చేయి పట్టుకుని వద్దని ఆపేస్తుంది రాధిక. తండ్రి చేతిని తన చేత్తో గట్టిగా పట్టుకుని భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకునేసరికి ఒక్క రెండు నిమిషాలు లేరా వెళ్ళొస్తాను అని కన్విన్స్ చేయడానికి చూస్తారు రావుగారు. ఏం అవసరం లేదు నాన్నా, నేను అటువైపు నుంచే వచ్చాను, అటు కూడా ఏం షాప్స్ లేవు, మీరిలాగే కూర్చోండి, ఎక్కడికి వెళ్ళొద్దు, బస్సు వచ్చాక లేపండి, ఇంటికి వెళ్ళిపోదాం, ఇప్పుడు నాకేమీ అవసరం లేదు, ప్లీజ్ నాన్నా ఎక్కడికి వద్దు, ఇక్కడే కూర్చోండి అంటూ ఇబ్బందిగా భయపడుతున్న గొంతుతో మాట్లాడుతుంది. రాధిక ఎప్పుడైనా భయపడితేనే తండ్రిని అలా పట్టుకోవడం అలవాటు. తండ్రిగా రావుగారికి చాలా బాగా తెలుసు కూతురి సున్నిత మనస్తత్వం. ప్రతి చిన్నది కూడా కూతురు విషయంలో ఆయన చాలా జాగ్రత్తగా గమనించగలరు. కూతుర్ని కంటికి రెప్పలా చూసుకునే ఆయనకు స్పష్టంగా అర్థమైంది రాధిక భయం.
ఇక రాధికని ఏమాత్రం ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కూతురి భుజం చుట్టూతా మరో చేయి వేసి దగ్గరకు హత్తుకొని కూర్చుంటారు. ఆయన తన స్పర్శతో రాధికకు నేనున్నాను అన్న భరోసా ఇస్తుంటే మరింత గట్టిగా ఆయన చేతిని పట్టుకుంది రాధిక. రాధికకి మనసంతా ఏదో తెలియని భయం ఆవహించింది. తండ్రితో ఉంది అనే కాని ఒక్క క్షణం కూడా ప్రశాంతంగా ఉండలేకపోతుంది. అసలు జరిగిందంతా అలా కళ్ల ముందు తనకి కనిపిస్తుంటే శరీరం చిన్నగా వణికిపోతుంది. తనకి తెలియకుండానే తననెవరో బంధించి వేసినట్టు ఊపిరి అందనంత బాధగా మనస్సు మూలుగుతోంది. బస్సు వచ్చిందని రావుగారు లేపడంతో ఆయనతో పాటు బస్సు ఎక్కి ఆయన భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది. అమ్మడు తిరిగి ఊరిలో బస్సు దిగేటప్పుడే కళ్ళు తెరిచింది. అమ్మడు ఊరిలోకి దిగిన కాసేపటికి మళ్లీ కనిపిస్తే పట్టుకుపోతాను అన్న నిశిరాఖ్యుడు అదే ఊరిలో ఉన్న తన ఇంటికి చేరాడు. తనపైన పూర్తిగా తనని తాకుతూ ఉన్న మెత్తని శరీరం, ఆ మేని మత్తులో పరవశంతో కూడిన తియ్యటి పరిమళం, తన కౌగిలిలో ఒత్తికగా హత్తుకున్న సోయగాల సుకుమారం, అన్నింటికన్నా ఎంతో మధురంగా తనని తాకిన ఆ అధరాల స్పర్శ, ఆ పెదవులను ముద్దు పెట్టుకుంటున్న ఆ క్షణాలు, ఆ స్పర్శ, ఆ రుచి, ఆ కౌగిలి, ఆ రూపం అంతా వెరసి మంచం మీద భయంతో సన్నగా వణుకుతున్న కలవరిస్తున్న శరీరం ఒక్కటైతే, పరవశంతో తెలియని లోకాల్లో విహరిస్తూ నిద్రాదేవి ఒడిలోకి చేరలేని ఇబ్బంది పడుతున్న శరీరం మరొకటి. ఇరువురు ఒకేసారిగా పెద్దగా అరుస్తూ బెడ్ మీద లేచి కూచుంటారు. ఒకరు నిద్రలోనే భయంతో, రెండో ఒకరు నిద్రపట్టని కష్టంతో. అప్పటి వరకు తనతో ఉన్న దిండుని చుట్టుకొని ముద్దులు పెట్టుకున్నవాడు కళ్ళు తెరిచి చూసేసరికి చేతిలో పట్టుకున్న దిండు కనిపించి చికాకుగా దాన్ని విసిరికొట్టాడు. ఆహా ఆ అంటూ పెద్దగా అరుస్తూ లేచి మోకాళ్ల మీద కూర్చుని బెడ్ మీద టప్ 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 అంటూ ఇష్టం వచ్చినట్టు గుద్దేస్తున్నాడు. అది కోపం కాదు, తన ఫీలింగ్స్ డిస్టర్బ్ అవుతున్న కంట్రోల్ చేయలేని ఇరిటేషన్. ఆ అరుపులకి లోపలికి పరిగెత్తుకొచ్చిన చిన్న అండ్ గ్యాంగ్ విచిత్రంగా చూస్తూ నిలబడిపోయారు. హే మిర్చి బేబీ, ఎందుకు నన్నిలా విసిగిస్తున్నావు? నిద్ర కూడా పోనీయకుండా చేస్తున్నావు కదే. నన్ను ఈసారి టచ్ చేశావో చచ్చావే నా చేతిలో. పిచ్చి పిచ్చిగా తిక్కరేగి తనలో తానే పెద్దగా అరిచేస్తున్నాడు. బావా బావా అంటూ పట్టి కుదిపేస్తున్న చిన్నా పిలుపుకి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న చిన్నాని మిగిలిన అందరినీ చూసి విసుగ్గా బెడ్ మీద తిరిగి వెనక్కి పడిపోయాడు గురుడు.
ఏయ్ మీరంతా బయటకు పోండ్రా అని బ్యాచ్ మొత్తాన్ని గదిని బయటికి పంపి వాళ్లు వెళ్లిన తర్వాత మంచం మీద ఉన్న తన బావని పిచ్చి చూపులు చూస్తూ చిన్న గురుడు పక్కన సెటిలవుతాడు. బావోయ్ బాగా ఎక్కేసినట్టుంది, నిద్ర కూడా పోనివ్వడం లేదుగా. ఆ రోజు పట్టుకొచ్చేద్దామంటే ఏం లేదు, ఇప్పుడు చూడు ఎట్టా కొట్టేసుకుంటున్నావు. ఇట్టా అయితే ఎట్టా బావా అని తన బావలాగే యాసలో అడుగుతూ వెక్కిరిస్తున్నాడు చిన్న. రే పోరా బయటికి అని విసుగ్గా తన కాలి దగ్గర ఉన్న చిన్న కాలిమీద ఒక్కటి తన్ని ఈసారి బోర్లా పడుకుంటాడు. బావా ఉంటా, అవసరం పడుతుందేమో అని ఒత్తి చెబుతూ, ఇది మూడోసారి బావా నువ్వు అరవడం, మేమంతా పరిగెత్తుకురావడం. ఎందుకు లోపలికి బయటకి తిరగడం, ఇక్కడే ఉంటా, మిగతా వాళ్ళు భయపడకుండా ఉంటారు బావా. నవ్వుతూ కవ్విస్తూ మాట్లాడుతున్న చిన్న మాటలకి తల మాత్రమే పక్కకు తిప్పి సూటిగా చిన్నాని చూస్తూ ఆ మాటల్లోని కవ్వింపుకి చిరాగ్గా ముఖం పెడతాడు అతను. ఉండనా అన్నట్టు కళ్లతోనే అలరిగా అడుగుతాడు చిన్న. రే చిన్నా, వెటకారం కాస్త ఎక్కువైనట్టున్నది, కారం పెడతా మళ్ళా. బద్ధకంతో కూడిన సీరియస్ వార్నింగ్ ఒకటి ఇస్తూనే ఒళ్ళు విరుచుకుంటున్నాడు మన గురుడు. బావోయ్ ఎన్నైనా చెప్పు, బాగా తేడా కనపడుతోంది, నచ్చిందా? వెతికేద్దాం, అక్కతో నేను మాట్లాడతా బావా. సెప్పురాదే నచ్చిందని అంటూ అతని వైపే ఆశగా చూస్తూ నవ్వుతూ అడిగాడు చిన్న. రేయ్ ఏంట్రా ఇది వేషాలా, కనపడుతోంది కనపడుతోందంటూ ఏంటి పిచ్చ గోల పొద్దు పొద్దునే? ఇలాగ ఇసిగించావనుకో మడతెడతా, నేం మడతెట్టాననుకో వాచిపోతాది అని మోచేయి మడతపెట్టి చూపిస్తూ పెట్టనా అంటూ లేచి కూర్చున్నాడు. బెడ్ మీద బాసిపట్లేసుకుని తన రెండు చేతివేళ్లు పెనవేసి ముడిచి కాళ్ల మధ్యలో పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చున్నాడు మన గురుడు. నిద్ర లేవగానే కాసేపలా కూర్చోవడం మన గురుడికి చిన్నప్పట్నుంచి ఉన్న అలవాటు. బావోయ్ నువ్వు మడతెట్టినా తడికెట్టినా నేనన్నది నిజమే కదా బావా, చెప్పొచ్చు కదా అవునని అని వదలకుండా విసిగిస్తూ ముద్దుగా మోకాళ్ల మీద గురుడి ఎదురుగా కూర్చున్నాడు చిన్న. రేయ్ మూసుకొని పోరా బయటికి, లేదంటే నేను పంపుతా, లేదంటే నేను పంపుతా అని కళ్ళు తెరవకుండానే వార్నింగ్ ఇస్తాడు కఠినంగా. సీరియస్గా వచ్చిన వార్నింగ్కి చిన్నగా దడిచి, వద్దులే బావా నేనే నేనే పోతా, వద్దులే బావా నేనే పోతా, నన్నైతే పంపుతావు, మరి లోపలున్న పిల్లనెట్ట పంపుతా అని ఉడుక్కుంటూ మూసుకున్నావుగా, కూసో, నీకోసం నేనే పంపుతా పెద్ద గ్లాసుడు కాఫీ, బాగా తాగి అంటూనే టక్కున నోరు మూసేస్తాడు. కారణం మన గురుడు అప్పటికే ఏమో సీరియస్గా కళ్ళు తెరిచి చూస్తున్నాడు చిన్నాని. ఆ చూపులకి దెబ్బకు తడుచుకుని, బావా పోతాలే, నేనేం మాట్లాడలేదు, నువ్వేమీ వినలేదు, కాఫీ కాఫీ పంపుతా, నేం పోతున్నా పోతున్నాగా అంటూ తత్రపాటుతో లేచి తుర్రుమంటూ గదిలో నుంచి బయటకు పరుగు తీస్తూనే, బావోయ్ నువ్వెన్నన్నా సరే నీకోసం పుట్టిన పిల్ల నువ్వద్దన్నా వస్తుంది, నీకోసం ఖచ్చితంగా వస్తుంది, చూసుకోమల్లా అని బయట్నుంచి పెద్దగా అరిచి చెప్తున్న చిన్న మాటలు స్పష్టంగా వినపడుతుంటే నవ్వుకుంటూ తిరిగి కళ్ళు మూసుకుంటాడు మన గురుడు. ఒస్సే మిర్చి బేబీ, ఎవతివే నువ్వు ఇలా పట్టేసుకున్నావు? బుర్రా బాడీ రెండూ పనిచేయకుండా పోతున్నాయి. ఛ, ఈ వేడి తగ్గాలంటే తొట్టిలో కూసోవలసిందే. మంచిగా కాఫీ కూడా తాగనివ్వడం లేదు. అసలు గురుడికి అలవాటే లేదు కాఫీ. కాఫీ కాఫీ అని సతాయించి ఇప్పుడు కూడా పర్మిషన్ లేకుండానే పంపిస్తాను అని పోయాడు చిన్న. ఒక్కసారి, ఒకే ఒక్కసారి టచ్ చేసి చంపుతున్నావు కదే, చిచ్చే దీనమ్మ బడవ జీవితం, ఇంతవరకు ఎప్పుడు ఇలా జరగలేదే. పిచ్చ చిరాకుతో లేచి బయటకు వెళ్ళిపోతాడు గురుడు. వేడి తగ్గించుకోవడానికి చల్లటి తొట్టి స్నానం చేయడానికి పోతాడు. ఇక్కడ అమ్మడి అరుపుకి లోపలికొచ్చిన రావుగారు బెడ్ మీద కళ్ళు మూసుకుని భయంగా వణుకుతూ కూర్చున్న రాధికను చూసి కంగారు పడుతూ దగ్గరికి వచ్చి హత్తుకుంటారు. వేడిగా కాలిపోతున్న కూతుర్ని చూసి గాబరా పడతారు రావుగారు. ఏంటమ్మా ఏమైంది, అంతలా దేనికి భయపడ్డావు, ఇలా జ్వరం కూడా తెచ్చుకున్నావు అని కదిపి అడుగుతున్నా ఆన్సర్ ఇచ్చే పరిస్థితిలో లేదు రాధిక. భయపడకు రాధిక, నేనిక్కడే ఉన్నాను అని కూతురికి అనునయంగా ధైర్యం చెప్పి మళ్ళీ నెమ్మదిగా బెడ్ మీద పడుకోబెట్టారు రావుగారు. నువ్విలా పడుకో, నేను డాక్టర్ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్తాను, పడుకో తల్లి అని సన్నగా వణుకుతున్న రాధిక తల నిమిరి బాధపడుతూ బయటికి వెళ్తారు రావుగారు డాక్టర్కి ఫోన్ చేయాలని. రాత్రి అలసటగా ఆలస్యంగా పడుకోవడం వల్ల మెలకు వచ్చినప్పుడు లేస్తుందిలే అని నిద్ర లేపలేదు రావుగారు. కాని ఇప్పుడేమో ఇలా రాధిక అరుస్తూ భయపడుతూ లేచి కూర్చునేటప్పటికీ ఇక భయపడకుండా ఉండలేకపోయారు రావుగారు. డాక్టరొచ్చి చెక్ చేసి భయపడటం వల్ల వచ్చిన జ్వరమేనని సాయంత్రానికల్లా తగ్గిపోతుంది అని చెప్పి మెడిసిన్స్ ఇచ్చి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతారు.
రావు గారికి మాత్రం రాధిక అలా బెడ్ మీద జ్వరంతో ఉండటం చాలా బెంగగా అనిపిస్తుంది. జాగ్రత్తగా ఫుడ్ పెట్టి టాబ్లెట్స్ వేసి పడుకోబెట్టేస్తారు. రాధికి మాత్రం ఆ చీకట్లో జరిగిందే ప్రతిసారి కనిపిస్తూ కలవర పెడుతుంటే నైట్ మొత్తం బాడీ షివరవుతూనే ఉంది. డాక్టర్ చెప్పినట్లు ఆ ఈవినింగ్కి జ్వరం తగ్గలేదు. ఎలా తగ్గుతుంది మరి? లైఫ్లో ఫస్ట్ హగ్, ఫస్ట్ కిస్ అంతగా ఎఫెక్ట్ చూపించి భయపెడితే అమ్మడు రెండు రోజులు తండ్రితో ఫుల్గా సేవలు చేయించుకుంటే గాని మూడవ రోజుకి జ్వరం తగ్గలేదు. అప్పటికి టెంపరేచర్ తగ్గినా నీరసం మాత్రం తగ్గలేదు. పడమర దిక్కున సూర్యుడు అలసి కనుమరుగైపోతుంటే నెమ్మదిగా నిషీధిలోకి అడుగు పెడుతున్న నల్లని ఆకాశంలోని తెల్లని చంద్రవంకని చూస్తూ కూర్చుంది రాధిక. రాధిక, ఇక్కడున్నావా అడుగుతూ వచ్చి చెంత కూర్చున్నాడు రావుగారు. తండ్రిని చూసి చిన్న స్మైల్ ఇచ్చింది. ఇప్పుడు ఎలా ఉందమ్మా, ఇదిగో కాఫీ తీసుకో అని ఆయనే చేసిన కాఫీ చేతికిచ్చి చేయి పట్టుకుని చూస్తున్నారు నాడి చెక్ చేయడానికి. బానే ఉన్నాను నాన్నా, తగ్గిపోయింది అని చెప్పి నీరసపు ముఖంతో నెమ్మదిగా తండ్రి ఇచ్చిన కాఫీ తాగుతుంది. నీరసంగా ఉన్నా కూడా ప్రశాంతంగా చిరునవ్వుతో ఉన్న కూతురు ముఖం చూసి తేలికగా అనిపిస్తుంది రావుగారికి. రాధిక, మరి నువ్వు రేపు నాతో రాగలవా? కొంచెం సిగ్గా ఉన్నావు కదా అని డౌట్గా అడుగుతూ, లేదంటే ఇంకో రెండు రోజులు ఆగి వెళ్దాం, వాళ్ళు నీతో కూడా మాట్లాడాలని చెప్పారు అని పొలం అమ్మకం గురించి వివరించి అవతలి వారి డిమాండ్ కూడా చెప్తారు. It's okay నాన్న, ప్రాబ్లం లేదు, రేపు కదా నేను వస్తాను, నాకేం ఇబ్బంది లేదు అని. వాళ్లకు నాతో పనేంటి? మీరొక్కరూ ఉంటే సరిపోతుంది కదా, పొలం మీ పేరు మీదే ఉంది కదా, రిజిస్ట్రేషన్కి కూడా మీరొక్కరే చాలు కదా, మరి నేనెందుకు అంది. బయటికి వెళ్లాలంటే వస్తున్న భయంతో ఒక రకంగా తప్పుకోవాలని చూస్తుంది. నేనొక్కడినే చాలు, కాకపోతే వాళ్ళు నీతో కూడా ఒకసారి మాట్లాడాలని అన్నారు. కొనుక్కునేవాళ్లు కదా, భవిష్యత్తులో వేరే ఏ సమస్యలు రాకూడదని ముందు జాగ్రత్త, నీతో మాట్లాడి ఫైనల్ చేస్తాం అని చెప్పారు. నా కూతురిగా నా తర్వాత పొలం మీద హక్కు నీదే కదమ్మా, అందుకే అని రేపీ పని పూర్తయిపోతే తర్వాత డాక్యుమెంటేషను, పేమెంటు, రిజిస్ట్రేషను ఇదంతా ఇంకో పది రోజుల్లో పూర్తయిపోతుంది. తొందరగా మనం కూడా తిరిగి వెళ్ళిపోదాం అంటుంటే కొంతలో కొంత బెటర్ అనుకున్న రాధిక. సరే నాన్న వస్తాను, తొందరగా పూర్తి చేసుకుని వెళ్ళిపోదాం అని. మరి ఈ ఇంటి సంగతి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అమ్మ జ్ఞాపకాలను పదిలంగా ఉంచిన ఇల్లు అమ్మడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అంటుంది సున్నితంగా తల్లి జ్ఞాపకాల విలువను గుర్తు చేస్తూ. రావుగారు రాధిక మాటలకు ఇల్లంతా పాత జ్ఞాపకాలను తలుచుకుంటూ కలే చూస్తారు. ఆయనకి కూడా ఇల్లు అమ్మడం ఏమాత్రం ఇష్టం లేదు. ఆ దిగులు ఆయన ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. రాధిక, నువ్వు చెప్పు, నాకు అమ్మడం ఇష్టం లేదు, ఏం చేద్దాం? అలాగని ఇంటినిలా వదిలేస్తే పాడైపోతుంది, అది కూడా నాకిష్టం లేదు. నిన్ను వదిలేసి నేను ఒక్కడినే ఇక్కడ ఉండలేను. నీ పెళ్లి తర్వాత నువ్వు నేను అబ్బాయి ముగ్గురం ప్రశాంతంగా అక్కడే ఉండిపోదాం. ఈ ఇల్లు అమ్మితే పరాయిదవుతుంది, ఉంచుకుంటే పాడైపోతుంది. లేదంటే ఇక్కడే ఉండి చూసుకోవాలి. నిన్ను వదిలి దూరంగా ఉండటం జరగదు. కూతురి విషయంలో ఖచ్చితమైన ఆయన అభిప్రాయాన్ని స్పష్టంగా వివరిస్తూ ఇంటి గురించి ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో భార్యకు జ్ఞాపకార్థంగా ఉన్న ఇంటిని ఆలాపనగా చూస్తున్నారు. తండ్రి మాటలకు రాధిక ఇంటివైపు చూస్తూ ఏం చేద్దాం అని ఆలోచిస్తుంది. తండ్రి చెప్పిన ప్రతిదీ నిజమే, మరేం చేయాలి? నాన్నగారు ఉన్నంతవరకు ఇల్లు ఆయన సొంతమై ఉండాలి, మనది కాదు అన్న ఆలోచన కూడా ఆమెకు నచ్చడం లేదు. రావుగారు ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా కూతురు ముఖం చూసి, రాధిక, నేనొకటి అనుకుంటున్నాను, నువ్వు నీ ఆలోచన కూడా చెప్పు, ఏది బాగుంటే అది చేద్దాం అని చెప్పారు ప్రశాంతంగా. నాన్న, మీ చివరి వరకు అమ్మ జ్ఞాపకాలు మీకోసం భద్రంగా ఉండాలి, అందుకని ఇది అమ్మొద్దు. అలాగని వదిలేయలేం, కానీ అమ్మకుండా వదిలేయకుండా ఎవరైనా దీన్ని చూసుకుంటే అని తండ్రి కళ్ళల్లోకి చూస్తూ, ఇల్లు బాగుంటుంది, అంతేకాకుండా చివరి వరకు మనకే ఉంటుంది, అందుకని ఒక మంచి కుటుంబానికి అవసరం ఉన్నవారికి ఈ ఇంటిని ఉండమనిచ్చేద్దాం, జాగ్రత్తగా చూసుకోమని చెప్దాం, రెంట్ లాంటిది ఏమీ వద్దు, ఎలా ఉంటుంది నాన్న ఇలా చేస్తే అని తన అభిప్రాయాన్ని వివరించి తండ్రిని సాలోచనగా చూస్తుంది. చిరునవ్వుతో సరేనంటూ కూతురు నుదురు మీద ముద్దు పెట్టుకుని, నా ఆలోచన కూడా ఇదేరా, చాలా చక్కగా చెప్పావు, అలాగే చేద్దాం అంటూ తేలికపడిన మనసుతో నిశ్చలంగా ఇంటి మీద చూపు నిలిపి, మీ అమ్మ జ్ఞాపకాలు మాత్రమే కాదు, వాటితో పాటుగా ఈ ఇంటిలో నీ జ్ఞాపకాలు కూడా నాకు చాలా ఉన్నాయి. చివరి వరకు ఇక అవన్నీ నాతోనే ఉండాలి. దూరమైన భార్యను తలుచుకుంటూ పక్కనున్న కూతుర్ని ప్రేమగా దగ్గరకు తీసుకుని మనసు నిండా తన భార్య జ్ఞాపకాలతో స్థిరంగా నిర్ణయించుకుంటారు రావుగారు. తీసుకున్న నిర్ణయం వల్ల తండ్రి కూతుర్ల ఇద్దరి మొహాలలో సంతోషం వెల్లివిరుస్తుంది. కాసేపు అక్కడే కూర్చుని మాట్లాడిన రావుగారు ఖాళీ చేసిన కాఫీ గ్లాసులు తీసుకుని ప్రశాంతంగా లోపలికి వెళ్తూ, రాధిక, వంట పనేమీ లేదు, నీకేమైనా పనుంటే చేసుకోమా. అలాగే ఆ అబ్బాయి నీకోసం కాల్ చేశాడు, నేను చెప్పడం మర్చిపోయాను, ఒకసారి ఆ అబ్బాయికి కూడా ఫోన్ చేసి మాట్లాడు అని కాబోయే అల్లుడు గురించి చెప్పి వంటగది వైపు వెళ్లారు. రావుగారి మాటలతో లేచి వెంటనే లోపలికొచ్చిన రాధిక, నాకోసం చేశారా నాన్నా? ఏదైనా పనుందని చేశారా? ఏదైనా పనుందని చెప్పారా? ఎప్పుడు చేశారు అని ముఖంలో ఎటువంటి భావం లేకుండా విమర్శగా అడుగుతుంది. వరుసగా ప్రశ్నిస్తున్న కూతుర్ని చూసి నవ్వుతూ, మాట్లాడరా తెలుస్తుంది కదా అని నేను చెల్లెమ్మతో మాట్లాడాను, ముహూర్తాల గురించి అనుకుంటా, ఆ అబ్బాయి నీకోసమే చేశాడు, ఒకసారి మాట్లాడు. ఆప్యాయంగా తలనిమిరి భయపడొద్దు అంటూ భరోసా ఇస్తూ వంటగదిలోకి వెళ్ళిపోతారు. అమ్మడు తన గదిలోకి వెళ్ళి ఇంకా అల్లుడు కాని ఆ అబ్బాయికి ఫోన్ చేసింది. మొదటిసారి లిఫ్ట్ చేయలేదు. రెండోసారి లాంగ్ థర్డ్ రింగ్కి హలో అవు అంటూ అవతల నుంచి అబ్బాయి, హలో నాన్నగారు చెప్పారు మీరు ఫోన్ చేయమని చెప్పారంట కదా, టూకీగా అడుగుతుంది ఇటు నుంచి అమ్మడు. ఆ అవును, ఎలా ఉందిప్పుడు అని అడిగి రాధిక ఆన్సర్ ఇచ్చేలోపునే, అంత సడన్గా జ్వరమేంటి, ఈ ప్రయాణానికి అలసిపోయావా అని వరుస ప్రశ్నలతో మొదలుపెట్టాడు. అతని ప్రశ్నలకి రాధిక ఏదో చెప్పడానికి నోరు తెరిచేలోపే, సరే సరే ఇప్పుడు తగ్గినట్టే కదా, are you all right అని కంగారుతో కూడిన ప్రశ్నల వర్షంలో మళ్లీ ముంచేస్తున్నాడు. ఆ ఫైన్, తగ్గిపోయింది అని ముక్తసరిగా చెప్పాలని చెప్తూ, నన్ను ఫోన్ చేయమని చెప్పారు కదా, ఏమైనా మాట్లాడాలా? స్కూల్లో టీచర్ అడిగిన ప్రశ్నకి స్టూడెంట్ ఆన్సర్ చెప్పినట్టు చాలా నార్మల్గా పట్టి పట్టి అడిగింది అమ్మడు. ఓ చాలా మాట్లాడాలి అని తెలుసా నీకు? అందరూ ఈ టైంలో ఏవేవో మాట్లాడుకుంటారు, ఎంత అంటే ప్రపంచంతో సంబంధం లేనంత. వాళ్ళ ఫీలింగ్స్ షేర్ చేసుకుంటూ రొమాంటిక్గా చాలా మాట్లాడుకుంటారు. నవ్వుతూ స్మూత్గా రొమాంటిక్గా ఆ పదం డ్రాగ్ చేస్తూ మాట్లాడుతున్నాడు అతను. పాపం అబ్బాయికి రొమాంటిక్ ఫీచర్స్ ఎక్కువ అనుకుంటా. ఓ అవునా, నాకు తెలీదండి. చాలా ఇన్నోసెంట్గా అమాయకపు దేశానికి మొదటి ఆడపిల్ల అన్న రేంజ్లో చెప్పింది Radhika. You know one thing, almost రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను రాధి ఈ మూమెంట్స్ కోసం. పెళ్లికి ముందు అందరూ ఎంతగా ఎంజాయ్ చేస్తారో తెలుసా? అసలు ఎన్నో చెయ్యాలి, రొమాన్స్ అంతా మిస్ అయిపోతుందని ఏవేవో చెప్తున్నాడు. వినాలని ఉంటుందే తప్ప వాటి గురించి ఆలోచించాలన్న ఆలోచన కూడా అమ్మడికి రావడం లేదు. ఏంటో అమ్మడికి రొమాంటిక్ ఫీచర్స్ జీరో అనుకుంటా. ఒక్కసారి కూడా సరిగ్గా మాట్లాడలేదు నీతో. ఇప్పుడేమో అక్కడికి వెళ్ళి కూర్చున్నావు, నేను చెప్తుంటే ఇప్పుడు కూడా తెలీదు అంటున్నావు. Radhika, we can do one thing, ఈ మాటలన్నీ మన పెళ్లి తర్వాత రోజు బెడ్రూమ్లో మాట్లాడుకుందాం, అప్పుడైతే నువ్వు నేను మాత్రమే ఉంటాం. You know Radhi, బెడ్రూమ్లో ఇంకో బెనిఫిట్ కూడా ఉంది తెలుసా అని అడిగితే తెలీదు అంది సింగిల్ వర్డ్ ఆన్సర్ రాధిక నుంచి. <laughs> నాకు తెలుసుగా నీ గురించి, అందుకే చెప్తున్నా అంటూ నేను మాట్లాడాలని వచ్చినప్పుడు కాలేజీలో నువ్వు నాకు అవకాశం ఇవ్వకుండా పరిగెత్తినట్టు బెడ్రూంలో ఎటూ పారిపోవు అని నొక్కి నొక్కి రొమాంటిక్ ఫీల్తో చాలా ముద్దుగా చెప్పాడు. అమ్మడికి అబ్బాయి గారు కాలేజీలో సీనియర్ అప్పటినుంచి లవ్ ప్రపోజల్స్ చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ అమ్మడికి ఇబ్బందిగా అనిపిస్తుంది. అవతల అబ్బాయి గారు అంత స్వీట్గా, క్యూట్గా, రొమాంటిక్గా మాట్లాడుతుంటే మరి కాబోయే భర్తగారు కదా, ఆ మాత్రం రొమాంటిక్ ఫీల్ ఉంటుంది. రాధిక అలా మాట్లాడుతుంటే సదరు పెళ్లి కొడుకు ఎలా ఫీల్ అవుతాడు, ఏం మాట్లాడతాడు, వాళ్ళిద్దరి మధ్యన సంభాషణ ఎలా జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.